యాక్సిడెంట్ అయిన రామలక్ష్మిని రఘురాం కాపాడి ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక రామలక్ష్మికైనా గాయాలకు బ్యాండేడ్ వేస్తూ ఉంటాడు. తర్వాత రామలక్ష్మి ఏడుస్తూ, ఈ దెబ్బలు తగిలినందుకు నాకు బాధగా లేదు నాన్న, కానీ ఆద్య అన్న మాటలకు చాలా బాధగా ఉంది. ఆ ఇల్లు తాతయ్యది అయ్యుండొచ్చు, కానీ ఆ ఇంటిని దేవాలయంలాగా తీర్చిదిద్దింది నువ్వే కదా నాన్న అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. అప్పుడు పద్మ, నిజానికి మీ తాతయ్యకి అసలైన వారసురాలివి నువ్వు, ఆ ఇల్లు దక్కాల్సింది నీకే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రామలక్ష్మి రఘురాంతో, నాన్న, ఆద్యకు మనవరాలిగా ఆ ఇంటి మీద ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది కదా, ఆ ఇంట్లో సగభాగం నాకు కూడా దక్కుతుంది కదా, మరి మన వాటలో మనం ఉండొచ్చు కదా నాన్న, పదండి ఇప్పుడే మనం మన ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో రఘురాం, తండ్రి స్వార్జితం కూతురికి దక్కుతుంది, తండ్రి ఇంట్లో కూతురు ఎన్నాళ్ళైనా ఉండొచ్చు, కానీ కూతురికి సంక్రమించే ఆస్తిలో తండ్రికి వాటా ఉండదు, కూతురు ఇంట్లో తండ్రి ఉండకూడదు అని చెప్పి రఘురామ్ అంటూ ఉంటే రఘురామ్ మాటలకి రామలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.